ఏదైనా ఒక అంశం మీద ఎమ్మెల్యే సీరియస్గా తీసుకుంటే దాని ఫలితం ఎలా ఉంటుందో అనపర్తి నియోజకవర్గంలో కనిపిస్తోంది. అనపర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఆయన నియోజకవర్గ పరిధిలో ఉన్న బలభద్రపురం గ్రామంలో క్యాన్సర్ కేసులు పెరుగుతున్నాయని ఎప్పుడైతే ఆయన అసెంబ్లీలో మాట్లాడారో ఇమీడియట్గా ప్రత్యేక బృందాలు అక్కడ చేరుకున్నాయి. క్యాన్సర్ రోగుల నిర్ధారణకు సంబంధించి ఎంతమంది అక్కడ క్యాన్సర్ రోగులు ఉన్నారు అనే దానికి సంబంధించి ఇమీడియట్గా మొత్తం అందరికీ టెస్టులు చేశారు. ప్రాథమికంగా క్యాన్సర్ రోగులు బాధిత కుటుంబాలే ఎక్కువగా ఉన్నాయని కూడా నిర్ధారించారు. అయితే అసలు ఎందుకు ఈ గ్రామంలోనే ఈ స్థాయిలో క్యాన్సర్ రోగులు పెరుగుతున్నారు, ఎందుకు వీళ్ళందరికీ క్యాన్సర్ వ్యాధి వీళ్ళందరినీ వ్యాపించింది అనే దానికి సంబంధించి కొన్ని కీలక టెస్టులు అయితే నిర్వహిస్తున్నారు. ప్రధానంగా కాలుష్య కాసారం, ఆల్రెడీ గతంలో కూడా నేను చెప్పాను, ఆ ప్రాంతం నాకు బాగా ఐడియా ఉంది. కాలుష్య కాసారం ఇక్కడ ఎక్కువ చుట్టుపక్కల ఫ్యాక్టరీలు ఎక్కువ ఉంటాయి, కొన్ని పరిశ్రమలు ఎక్కువ ఉంటాయి. ఆ పరిశ్రమల నుంచి వచ్చే వ్యర్థ జలాలు అక్కడ నీటిలో కలుషితం అవుతాయి అనేది అందరికీ ఓపెన్ సీక్రెటే తెలిసింది. అలాగని దాన్ని ఎవరు అరికట్టలేరు. ఆ ప్రాంతానికి సంబంధించి ఇప్పుడు తూర్పుగోదావరి జిల్లాలో ఇప్పుడు అనపర్తి నియోజకవర్గంలోని బలభద్రపురం చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉండే పొలాలన్నిటికీ కూడా ఎక్కువగా పంట బోధుల ఆధారంగానే నీళ్లు అనేవి ప్రవహిస్తూ ఉంటాయి. ఇప్పుడు చాలా వరకు కాలవల నుంచి వచ్చే నీళ్లు ఆధారంగా, వర్షాల ఆధారంగా, ఎందుకంటే గోదావరి జిల్లాలో ఇప్పటికీ ఏడాదికి 3 పంటలు ఎందుకు పండుతాయంటే పుష్కలంగా నీళ్లు ఉంటాయి, ఏ ఇబ్బంది ఉండదు. కానీ ఆ నీరే కలుషితం అవుతుంది అనేది ఇక్కడ కీలకమైన అంశం. అయితే ఇక్కడ ఆ నీరు ఎలా కలుషితం అవుతుంది అనేది అందరికీ తెలుసు, కానీ దాన్ని అధికారికంగా నిర్ధారించాలి. బలభద్రపురంలో క్యాన్సర్ విజృంభణకు పరిశ్రమల కాలుష్యమే కారణం అనేది ప్రధాన ఆరోపణ. నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఎమ్మెల్యేతో పాటు స్థానికులు కూడా ఇదే వాదన వినిపిస్తున్నారు. అయితే వీళ్ళు చెప్తున్నది ఏంటంటే ఇక్కడ రాజకీయం అనేది ఖచ్చితంగా ఉంటుంది. వైసీపీ ప్రభుత్వ హయాంలో కనీస చర్యలు లేక సమస్య తీవ్రత పెరిగింది అనేది, క్యాన్సర్ సోకితే లక్షణాలు వెంటనే బయటపడవు, అది చాలా టైం పడుతుంది. దాదాపు 16 ఏళ్ల కిందట బలభద్రపురంలో ఏర్పాటైన కేపీఆర్ ఎరువులు అలాగే పురుగు మందుల పరిశ్రమతో భూగర్భ జలాలు కలుషితమయ్యాయి అనేది, ఆ ప్రభావమే ఇప్పుడు కనిపిస్తోంది అనేది కూడా స్థానికులు ఆరోపిస్తున్నారు. దాదాపు ఈ ప్రాంతానికి 5 కిలోమీటర్ల దూరంలో నల్లమిల్లిలోనూ ఇదే సంస్థకు చెందిన మరో పరిశ్రమ ఉందట. అక్కడ కూడా కాలుష్య ప్రభావంపై దృష్టి సారించాల్సి ఉంది. కేపీఆర్ సంస్థ బలభద్రపురంలో మరో చోట వేరే పరిశ్రమను ఏర్పాటు చేసుకుంది. దాని అవసరాలకు చేపట్టిన పవర్ ప్లాంట్ పనులు స్థానికుల ప్రతిఘటనతో ముందుకు కదలలేదు. ఈ పరిశ్రమ 2019లో కేపీఆర్ నుంచి ఆదిత్య బిర్లా గ్రూప్కు బదిలీ అయింది. అది ప్రస్తుతం గ్రాసిమ్ ఇండస్ట్రీస్ లిమిటెడ్గా కార్యకలాపాలు సాగిస్తుంది. ఈ పరిశ్రమకు కాస్టిక్ సోడా, అలాగే caustic potash, chlorine derivated chemicals, chloromethane, carbon tetrachloride, chlorofluorocarbon ఉత్పత్తికి అనుమతులున్నాయి. ఈ ప్లాంట్ కాలుష్యం ప్రభావం ఎక్కువగా దీనికి సంబంధించి వచ్చుంటాయి, క్యాన్సర్ కారణాలు ఇదే అనే చర్చ అయితే సాగుతుంది. కాకపోతే ఇప్పుడు ఇమీడియట్గా చర్యలు తీసుకుంటారా అంటే ఆ కేపీఆర్ అనేది ఎవరైతే అనేది అందరికీ తెలిసిన విషయమే. ఆ 5 కిలోమీటర్లు అంటే నాకు తెలిసి అక్కడ తొస్పూడి కొమరపాలెం అనే ప్రాంతం ఏదో ఉంటుంది, అక్కడ ఒకటి ఉంటుంది, అలాగే అటు కూడా ఉంటాయి ఆ ఊరి పేర్లు కూడా కాస్తంత ఐడియా ఉంది నాకు. ఆ ప్రాంతంలో ఈ పరిశ్రమలు ఉంటాయి అనేది. కాకపోతే ఇక్కడ రాజకీయ కోణంలో చూడాలా, లేదంటే నిజంగా కాలుష్యం వెదజల్లుతున్నాయా ఆ పరిశ్రమలు, అదే కనుక జరిగితే నిర్ధారణ అయితే కనుక ఇమీడియట్గా వాటి మీద యాక్షన్ తీసుకోవాలి. ప్రజల ప్రాణాల కంటే ఏదో ముఖ్యం కాదు కాబట్టి మరి ఏం జరుగుద్దో దీని మీద ఎమ్మెల్యే అయితే సీరియస్గానే ఫోకస్ పెట్టారు.